సింగరేణి కాలేజీలో 2 సంవత్సరాలు ఎన్నికల పూర్తయిపోయింది. సింగరేణి సమస్యలు పరిష్కారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కార్మిక పక్షపాతి అయిన ముఖ్యమంత్రి మంత్రివర్గ సహచరులతో మాట్లాడి సింగరేణి గట్టెక్కించాలా, కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలా, వారి బతుకులు బాగుపడాలని నిర్ణయం తీసుకునే టైంలో కొన్ని చేతగాని సంఘాలు, అసమర్థ సంఘాలు విమర్శలు చేస్తున్నారు. నిన్న హరీష్ రావు గారు గత ప్రభుత్వంలో ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి సింగరేణి కాలేజీకి జెన్కో, ట్రాన్స్కో ఇవ్వాల్సిన నిధులు 40,000 కోట్లు ఇవ్వకుండా నిన్న కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదని మాట్లాడుతూ సిగ్గుండాలా మాట్లాడడానికి? మీ ప్రభుత్వంలో 40,000 కోట్ల రూపాయలు మీరు పేమెంట్ చేయలేదు. మీ టైంలో 400 కోట్ల రూపాయలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇచ్చి మా కార్మికులకు కేవలం 7 సీట్లు ఇచ్చి ద్రోహం చేసింది మీరు కాదా? మీ కేసీఆర్ గారు వారి ఎంపీలు 13 మంది 2015లో మోడీ ప్రభుత్వం ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొస్తే బొగ్గలు ప్రైవేట్ పరం చేయాలంటే మీ 13 మంది ఎంపీలు ఓట్లు వేసింది నిజం కాదా? సింగరేణికి ద్రోహం చేసింది నిజం కాదా? సింగరేణి కార్మికుల కొంప ముంచింది నిజం కాదా? ఆనాడు మీ కవిత ఏమన్నది? ఇది బ్రహ్మాండమైన బిల్లు, భారతదేశానికి ప్రోగ్రెస్ బిల్లు అని చెప్పిన మాట వాస్తవం కాదా? ఇవాళ సిగ్గు లేకుండా కార్మికులకు అనుకూలంగా ప్రభుత్వం వస్తే దాన్ని విమర్శిస్తారు మీరు. మీ టైం లోపల కోయగూడెం మైన్ ప్రైవేట్ పరం చేయలేదా? అది మీ కేసీఆర్ చుట్టానికి ఇచ్చుకోలేదా? సత్తుపల్లిలో అవంతిక మైన్ ప్రైవేట్ పరం చేయలేదా? ఇవాళ మా ముఖ్యమంత్రి రేపు వచ్చేటువంటి మణుగూరు బొగ్గని సింగరేణి పరంగా మేము చేస్తున్నాం. ఐఎన్టీయూసీ నాయకత్వంలో ప్రభుత్వానికి చెప్పాము, ఆక్షన్లో పార్టిసిపేట్ కండి, మన బొగ్గులకి భవిష్యత్తు ఉంటుందని చెప్పాము. మీరేం చెప్పారు ఆ రోజు? పార్టిసిపేట్ కావద్దు, మా చుట్టాలకి ఇవ్వని చెప్పుకున్నారు. సిగ్గు లేదా ఈ విధంగా? ఇంకా మీరు ఈ కంపెనీని అమ్ముకోవాలని ప్రయత్నం చేశారు, మోడీకి తాకట్టు పెట్టారు. ఆనాడు ముఖ్యమంత్రి మైన్స్ అలాంటి చేసే రోజుల్లో మోడీ ప్రభుత్వానికి ఎందుకు ఉత్తరం రాయలే? కోల్ ఇండియాకి 108 బొగ్గలు అలాట్మెంట్ చేస్తే సిగ్గు లేకుండా ఒక్క బొగ్గలు కూడా అలాట్ చేసుకోలేకపోయాడు. మీరు ఏం చెప్పారు ఆనాడు?
మా తెలంగాణకి ఏ సమస్య లేవు. మోడీ హృదయంలో స్థానం ఉండాలని చెప్పింది మీ కేసీఆర్. వ్యాగన్ ఫ్యాక్టరీ వచ్చిందా? ట్రైబల్ యూనివర్సిటీ వచ్చిందా? బయ్యారం బొగ్గలు వచ్చినాయా? సింగరేణి కొత్త బొగ్గలు వచ్చినాయా? చేతగాని నాయకత్వం 10 ఏళ్ళ నుండి ఇవాళ మా రేవంత్ రెడ్డి గారిని, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? ఇక్కడ కొన్ని చేతగాని సంఘాలు ఎక్కడ ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేద్దాం. ఇవాళ కార్మికులు సొంత ఇంటి కల, పెన్షన్ మీద ఇన్కమ్ ట్యాక్స్, డిస్మిస్ కార్మికులు, మారు పేర్లు, మెడికల్ ఫిట్ అని ఫిట్, అధికారులకు పిఆర్పి ఎక్కడ వస్తుందో పేరు ఐఎన్టీయూసీ కాంగ్రెస్ వద్దని సిగ్గుమాలిన వాళ్ళు సిగ్గుమాలిన చర్య చేస్తారు. దీన్ని ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.